హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to నీలగిరి రుచులు. దాదాపు చికెన్ ఫ్రై అంటే ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అందరికీ ఇష్టమే ఉంటుంది. ఓన్లీ చికెన్ ఫ్రైతోనే అన్నం మొత్తం కలిసే విధంగా చికెన్ ఫ్రైని ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. 3 పావుల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి తీసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసాను. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసాను. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇరిగిపోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. చికెన్ గ్రేవీ అయితే చికెన్లో కొంచెం వాటర్ ఉండగానే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కారం వేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం చేసుకునేది ఫ్రై కాబట్టి వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని మొత్తాన్ని కలపాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అల్లం పేస్ట్ మగ్గిపోయిందండి. మరొకసారి కలుపుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఈ కారం మొత్తం చికెన్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని, అదేవిధంగా ధనియా పౌడర్ని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఓన్లీ చికెన్ ఫ్రైతోనే అన్నం మొత్తం కలవాలంటే మనం తీసుకునే దానికన్నా ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.